ఈరోజు చాలామంది చదువు చదువు కోసం తల్లిదండ్రులు వాళ్ళ స్కోవకుండా లేకపోయినా కానీ డబ్బు పోగేసి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పంపిస్తా చదువు అనేది చదువుతో పాటు కొంత సంస్కారాన్ని కూడా నేర్త చదువు అనేది చాలా మందికి మనలాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ సంస్కారంతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా అందిపుచ్చుకోవాలనేటువంటి ఆలోచనతోనే మన తల్లిదండ్రులు మనందరినీ చదివిస్తూ ఉంటాం కేవలం పడిపోవటం కాలేజ్ పోవటం విజ్ఞానం కోసం మాత్రమే మాకు ఉద్యోగ అవకాశం ఉందా లేకుండా పర్వాలేదు అన్నటువంటి పరిస్థితి మన కుటుంబాల యొక్క చదివించేది చాలా నైన్టీ పర్సెంట్ నాకు తెలిసి చదివిస్తే ఏదో ఒక మంచి ఉద్యోగం వస్తే ఆ ఉద్యోగం వస్తే వాళ్ళు వస్తారు మమ్మల్ని బతికిస్తారు మాలాగనే పొలం పళ్ళు పోయి లేదా కూలిపోయి బతకాల్సిన పరిస్థితి ఉండదు మాకట్టి మంచి భవిష్యత్తు ఉండాలని ఇప్పుడు మనం చదివించే చదువులన్నీ కూడా మారినటువంటి ప్రపంచీకరణలో ఆ ఉద్యోగాలు పొందడానికి మనకు వచ్చే చదువులు అందుబాటులో లేకపోతే గ్రామీణ ప్రాంతాలను చదువుకుని వాళ్ళందరికీ ఆ టెక్నికల్ స్కిల్స్ లేకపోవటం వలన ఇంగ్లీష్ మీడియం లేకపోవటం వలన ఈ కార్పొరేట్ సంస్థల్లో ఉద్యోగాలు పొందలేకపోతా ఉన్నా అటువంటి సంస్థల్లో వ్యవస్థల్లో మీరు ఉద్యోగాలు పొందటం కోసం ఈ ప్రభుత్వం సీరియస్ గా ఆలోచన చేస్తాం ఆ ఆలోచన చేసే మన చదువు అంతా సంస్కారంతో ఉద్యోగ అవకాశాలు కూడా పొందడానికి ప్రకూర్చినట్టుగా ఉండాలని ఇవాళ స్కిల్ సెంటర్స్ ఆర్ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ఐటీఎస్ ని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ గా మార్చి రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు సెంటర్లు వాళ్ళు అప్గ్రేడ్ చేసే సెంటర్ అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఒక అరవై ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని కోట్ల ఒకటే సంవత్సరంలో శాంక్షన్ చేసిన చరిత్ర ఎప్పుడు లేదు ఈ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ లో మొదటి నుంచి ఇంగ్లీష్ మీడియం క్లాస్ వరకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో చదివించే కార్యక్రమానికి పునరా ముందు కొంత ఉన్నాం భవిష్యత్తులో కూడా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు కూడా హై స్కూల్స్ అన్నింటినీ కూడా అప్గ్రేడ్ చేసి అన్ని హై స్కూల్స్ లో సాధ్యమైనంత వరకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఏర్పాటు చేసి మన క్లస్టర్స్ డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన కూడా ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి మీ అందరూ నేను చెప్పేది ఒకటే మనం ఏ రకమైన అయితే మన తల్లిదండ్రులు మనం చదివించి ముందుకు పంపించి నడిపించారు మీరు కూడా ఆయా గ్రామాల్లో బాధ్యత తీసుకొని అక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ చల్లించడానికి ప్రోత్సహించే కార్యక్రమాలు చేపట్టవలసింది కోరుతూ వాళ్ళందరూ కూడా ప్రపంచే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ లో ప్రభుత్వం మొదలు స్కూల్స్ అన్నింటిలో చారిటర్ కోసం ప్రోత్సహించారు ప్రభుత్వ పాఠశాలలో స్కూల్స్ కాలేజెస్ వాటి అన్నింటిలో వాళ్ళ మందరి మధ్యలో ఐటీఎస్ నిర్ణయం సిరిపరం మధుర మండలం సిరికొలంలో కొత్తగా ఐటీఐ సెంటర్ కూడా ఐటీఐలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ పెడతాం ఎప్పటికే పాలిటెక్నిక్ కళాశాల కూడా మనం పాత్ర శాంక్షన్ తీసుకున్నాం ఒక అగ్రికల్చర్ పాలిటెక్ కళాశాల ఉంది రెగ్యులర్ పాలిటెక్ కళాశాల ఉంది ఇప్పుడు ఐటీఐ కూడా మనం అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ స్టార్ట్ చేసం సో మీ అందరూ ఈ అవకాశాలన్నీ అందిపుచ్చుకోవాలని భవిష్యత్తులో ఈ ప్రాంతం నుంచి ఈ రాష్ట్రానికే కాదు ఈ దేశానికే ప్రపంచానికి కూడా నాయకత్వం అంత స్థాయిలో ఇక్కడ విజయవాణి ఎదగాలని చదువుకోవాలి అలా మీ వేదస్సు ఉపయోగపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దానికి కావాల్సినటువంటి వసతులు అన్నింటినీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి మీ అందరికీ నేను సౌలీయంగా మళ్ళా చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల ఉద్యోగ వ్యవస్థలందరూ కూడా నేను పిల్లిస్తా ఉన్నాను ప్రతి ఉద్యోగి పనిచేసేది సమాజం కోసమే మిమ్మల్ని పెట్టింది కూడా ఈ వ్యవస్థ కోసం ప్రతి ఉద్యోగి కూడా లేచి దేవత పడుకునేంతవరకు మనం ఈ సమాజం కోసం ఈ ఉద్యోగ వ్యవస్థలో చేరా మనం ఏం చేస్తున్నామో ఈ సమాజానికి ఎంత జవాబుదారీతరంగా పనిచేస్తున్నాం అనేది మనమే ఆత్మసాక్షికి ఒకసారి ప్రశ్నించుకొని ఆ దిశలో మనందరం సమాజ సేవకు మరొకసారి పునరా అని చెప్పి మీ అందరికీ సౌర్యంగా మనవ చేస్తూ మీ అందరూ ఐ విష్ ఆల్ దెస్ట్ఫుల్ లైఫ్ ఎదగాలని చెప్తూ ఇప్పటికే కొద్దిమందిని ఇంటర్వ్యూ కూడా చేసేయాలని చెప్తా ఉన్నారు కొద్దిమంది ఇంటర్వ్యూ చేసినటువంటి వాళ్ళందరికీ అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇస్తామని చెప్తా ఉన్నారు స్టాఫుల్గా కొద్దిమంది అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి నేను పక్కకెళతాం నాతో పాటు వచ్చినటువంటి నాయకులు కూడా మనందరూ బయట ఉంటే వాళ్ళు పీస్ఫుల్గా పెట్టు కండక్ట్ చేసుకుంటారు సహకరించవలసింది నాయకులు కోరు అపాయింట్మెంట్ లెటర్స్ పొందినటువంటి వాళ్ళు